న్యాచురల్ స్టార్ Nani జోరు మామూలుగా లేదు. ఇటు తెలుగు రాష్ట్రాలతో పాటు అటు అమెరికాలో కూడా Nani దుమ్ము లేపేస్తున్నాడు. అమెరికాలో ట్రంప్ నిర్ణయాల వల్ల ఆందోళనలో ఉన్న ఎన్ఆర్ఐలు ఇప్పుడు సినిమాలు ఏం చూస్తారులే అని భయపడ్డారు. కానీ ఆ ఎఫెక్ట్ Nenu Local మీద పడలేదు. Nani ముందు సినిమాలతో పోలిస్తే Nenu Local Movie ఓపెనింగ్స్ భారీగా ఉన్నాయి. బడా స్టార్ల సినిమాల స్థాయిలో వసూళ్లు రాబడుతున్నాడు Nani. గురువారం రిలీజ్ అయిన ఈ సినిమా కేవలం ప్రీమియర్ షోలతోనే ఒకటి పాయింట్ ఆరు లక్షల డాలర్లు కొల్లగొట్టింది. శుక్రవారం రెండు లక్షల డాలర్లకి దగ్గరలో కలెక్షన్లు రాబట్టింది. శనివారం ఏకంగా ఐదు లక్షల డాలర్లు వసూలయ్యాయి. రెండు రోజులకే ఈ సినిమా ఆరు పాయింట్ నాలుగు లక్షల డాలర్లు వసూలు చేసి హాఫ్ మిలియన్ మార్క్ ను ఈజీగా క్రాస్ చేసేసింది. ఆదివారం కలెక్షన్స్ కూడా కలిపితే ఎనిమిది లక్షల డాలర్ మార్కును దాటేస్తుందన్నమాట. ఈ జోరు చూస్తుంటే Nani Nenu Local అలవోకగా మిలియన్ మార్క్ ను అందుకునేలా ఉంది. భలే భలే మగాడివోయ్ సినిమా తర్వాత వచ్చిన Nani మూడు సినిమాలు అమెరికాలో మంచి వసూళ్లే రాబట్టినా మిలియన్ క్లబ్ లో మాత్రం చేరలేదు. ఇంతకన్నా ముందు Nani ఈగ సినిమాతో అమెరికాలో మిలియన్ డాలర్ క్లబ్ లో చేరిపోయాడు. కానీ దాని క్రెడిట్ మాత్రం రాజమౌళికే దక్కింది. Nenu Local విజయం మాత్రం పూర్తిగా Nani క్రెడిట్ లోకే వస్తుందని ఒప్పుకోవాలి. ఇక తెలుగు రాష్ట్రాల కలెక్షన్స్ విషయానికి వస్తే ఈ సినిమా రెండు రోజుల్లో ఏడు పాయింట్ ఐదు కోట్ల దాకా వసూలు చేసింది. Nenu Local ప్రపంచ వ్యాప్తంగా ఇరవై ఐదు కోట్ల దాకా షేర్ సంపాదించే అవకాశం ఉంది. శర్వానంద్ కి దెబ్బేసిన Nani. శర్వానంద్ హీరోగా దిల్ రాజు ప్రొడ్యూస్ చేసిన సినిమా శతమానం భవతి చిరంజీవి నూట యాభైవ సినిమా, బాలకృష్ణ వందవ సినిమాకి.